Om Namo Venkatesaya. Welcome back to my channel Tirupati. ముందుగా మీ అందరికీ నమస్కారాలండి. Big breaking news, Tirumala December ఇరవై మూడు నుంచి జనవరి ఒకటి వరకు సంబంధించినటువంటి వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించినటువంటి దర్శనం టికెట్లు అనేవి ఈ నెల డిసెంబర్ ఇరవై రెండో తారీఖున మధ్యాహ్నం రెండు గంటలకి టీటీడీ యాజమాన్యం వారు తిరుపతిలోని తొమ్మిది కేంద్రాలలో తొంభై కౌంటర్లు ఓపెన్ చేసి నాలుగు లక్షల ఇరవై మూడు వేల ఐదు వందల సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నట్టుగా ఇప్పుడే మనందరికీ కూడా ప్రెస్ రిలీజ్ అయితే చేశారండి. నేను మరలా చెప్తున్నాను, డిసెంబర్ ఇరవై రెండో తారీఖున మధ్యాహ్నం రెండు గంటలకు ఈ టోకెన్లు అనేవి భక్తులందరికీ కూడా తిరుపతిలో తొమ్మిది కౌంటర్లలో ఇవ్వడం జరుగుతుంది. అలాగే డిసెంబర్ ఇరవై రెండో తారీఖున ఎటువంటి సర్వదర్శనం టైం స్లాట్ విధానం ద్వారా టోకెన్లు అయితే ఇవ్వడం లేదు. ఈ విషయం కూడా ఈ రోజు అఫీషియల్గా ప్రెస్ రిలీజ్ అయితే చేయడం జరిగింది. గత నాలుగు రోజుల నుంచి ప్రతి భక్తులు కూడా నన్ను వందల సంఖ్యలో కామెంట్లలో అడిగేది డిసెంబర్ ఇరవై రెండో తారీఖున ఏ సమయాన ఈ సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారు అని. అయితే మీ అందరికీ కూడా నేను మరలా చెప్తున్నాను, డిసెంబర్ ఇరవై రెండో తారీఖున మధ్యాహ్నం రెండు గంటలకి మీ అందరికీ కూడా ఈ టోకెన్లు ఇవ్వడం జరుగుతుంది. నేను ఈ తొమ్మిది కౌంటర్లు ఏవో ఒక్కసారి మీకు మరలా చెప్తాను చూడండి. మొట్టమొదటి counter Srinivasa complex main bus stand ఎదురుగా, రెండవది విష్ణు నివాసం రైల్వే స్టేషన్ ఎదురుగా తిరుపతి, మూడవది గోవిందరాజస్వామి సత్రము రైల్వే స్టేషన్ వెనుక తిరుపతి, నాలుగోది భూదేవి కాంప్లెక్స్ అలిపిరి మెట్ల మార్గం దగ్గర తిరుపతి, ఐదవది ఇందిరా మైదానం మున్సిపల్ కార్యాలయం తిరుపతి, అలాగే ఆరవది జీవకోన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తిరుపతి, ఏడవది రామానాయుడు ఉన్నత పాఠశాల బైరాగిపేట తిరుపతి, ఎనిమిదవది ఎంఆర్పల్లి జడ్పీ ఉన్నత పాఠశాల తిరుపతి, అలాగే తొమ్మిదవది రామచంద్ర పుష్కరిణి సమీపంలోని ఉన్నటువంటి కౌంటరు తిరుపతి. ఈ తొమ్మిది కౌంటర్లో డిసెంబర్ ఇరవై రెండవ తారీఖున మధ్యాహ్నం రెండు గంటలకి, దయచేసి ఈ విషయం మీరంతా మరలా గుర్తుపెట్టుకోవాలి. అలాగే డిసెంబర్ ఇరవై మూడు తెల్లవారుజామున ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకి ఈ వైకుంఠ దర్శనం అనేది ప్రారంభించి జనవరి ఒకటవ తేదీ రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఈ దర్శనం అనేది కొనసాగుతుంది. దయచేసి ఈ విషయం కూడా మీరందరూ తెలుసుకోవాలి. అలాగే డిసెంబర్ ఇరవై రెండో తారీఖున ఎవరైనా కానీ దర్శనం టికెట్లు ఉంటేనే కొండపైకి రాగలరు. ఎటువంటి దర్శనం టికెట్ లేని వారు, సర్వదర్శన టోకెన్లు తీసుకోవాలనుకున్న వారు రాలేరు. అలాగే డిసెంబర్ రెండు ఇరవై రెండో తారీఖున రూములు కావాలి అనుకుంటే దర్శనం టికెట్లు ఉంటేనే మీకు రూములు లభిస్తాయి. ఈ విషయం మీరందరూ కూడా తెలుసుకోవాలి. నేను ఈ వీడియో చాలా షార్ట్ కట్గా మీకు అవసరమైన విషయాలు మాత్రమే చెప్తున్నాను. అలాగే డిసెంబర్ ఇరవై రెండో తారీఖున ఎటువంటి విఐపి దర్శనాలు కూడా ఉండవు అన్నట్టుగానే టీటీడీ వారు చెప్పడం జరుగుతుందండి. అలాగే ఈ పది రోజులు కూడా ఎటువంటి ప్రోటోకాల్ విఐపీలు కుటుంబ సభ్యులకు సంబంధించిన దర్శనం టికెట్లు కూడా ఇవ్వరు. దయచేసి ఈ విషయం మీరు తెలుసుకోగలరు.
ఈ పది రోజుల్లో ఏ రోజు వచ్చినా కూడా మీ అందరూ వైకుంఠ స్వామి వైకుంఠ ద్వార దర్శనాన్ని పొందగలరు. దయచేసి విషయం తెలుసుకోగలరు. నేను ఈ వీడియో ముగించే ముందు నేను మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి ఈ వీడియోని మీరు అందరూ లైక్ చేస్తే కొన్ని వందల సంఖ్యలో ఈ వీడియో రీచ్ అయితే ఎంతో మంది స్వామివారిని దర్శనం చేసుకోవడానికి తిరుపతి వస్తారు. ఒక్కసారిగా నాలుగు లక్షల ఇరవై మూడు వేల ఐదు వందల టోకెన్లు అయితే మీ అందరికీ పది రోజులకు సంబంధించి విడుదల చేయబోతున్నారు. దయచేసి ఈ విషయం మీరంతా తెలుసుకోగలరు. సో నేను మరలా వీడియో ముగించే ముందు చెప్తున్నాను, డిసెంబర్ ఇరవై రెండో తారీఖున మధ్యాహ్నం రెండు గంటలకి తిరుపతిలోని తొమ్మిది కేంద్రాలలో తొంభై కౌంటర్ల ద్వారా నాలుగు లక్షల ఇరవై మూడు వేల ఐదు వందల సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నట్టుగా టీటీడీ యాజమాన్యం వారు ఇప్పుడే ఒక ప్రెస్ రిలీజ్ అయితే చేయడం జరిగింది. So thank you so much for watching this video. Thank you one and all.